కేసుల సత్వర పరిష్కారమే లక్ష్యంగా డిసెంబర్ పదమూడున జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాస్ తెలిపారు. శనివారం స్థానిక జిల్లా న్యాయస్థానంలో న్యాయమూర్తి ఛాంబర్లో నిర్వహించిన ప్రభుత్వ శాఖల సమన్వయ కమిటీ ఉన్నతస్థాయి సమావేశంలో లోక్ అదాలత్ కేసులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అందిస్తున్న సేవలపై ఆయన ప్రత్యేకంగా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ జిల్లాలో యాభై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయని, కేసులను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు హైకోర్టు వారి ఆదేశాల మేరకు లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. లోక్ అదాలత్కు అర్హత గల కేసులను మాత్రమే అదాలత్లో పెట్టాలని పోలీసు అధికారులకు న్యాయమూర్తి సూచించారు. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా రోడ్డు ప్రమాదాల కేసుల విషయంలో నష్టపరిహారాన్ని త్వరగా చెల్లించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. డిసెంబర్ పదమూడున జరిగే జాతీయ లోక్ అదాలత్ను వినియోగించుకుని సత్వర న్యాయం పొందాలని ప్రజలకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సూచించారు. ప్రజలు సమాజంలో తమకు కలుగుతున్న ఇబ్బందులను ఒక్క పోస్టు కార్డుపై రాసి జిల్లా న్యాయ సేవాధికార సంస్థకు పంపితే ఆ సమస్యను విచారించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని న్యాయమూర్తి శ్రీనివాస్ తెలిపారు.
ఇప్పుడు మీరు చెప్పిన విషయం బట్టి మేము నాకు రోడ్ సేఫ్టీ దాంట్లో కూడా రెస్ట్రిక్షన్ ఇంపార్టెంట్ సార్. ఈ గేదెలు కొమ్ములకి వాటి.
వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఇటువంటివన్నీ కూడా వంద కోట్ల బకాయిలు ఉన్నాయటండి. ఈ వంద కోట్ల బకాయిలు వాళ్ళు ఎవరు కూడా చెల్లించట్లేదని చెప్పేసి మున్సిపాలిటీ వారు రిపీటెడ్గా స్టెప్స్ తీసుకుంటున్నప్పటికీ కూడా ఎవరు కూడా స్పందించట్లేదు. అందువలన National Lok అదాలత్లో ఈ యొక్క ట్యాక్సెస్ అన్ని కూడా కలెక్షన్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సెల్ పెట్టాము. అలాగే జిల్లాలో ఉన్నటువంటి సుమారు పన్నెండు వందల పంచాయతీలు ఉన్నాయటండి. పన్నెండు వందల పంచాయతీలు కూడా డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ గారు స్టెప్స్ తీసుకుని వాళ్ళందరినీ కూడా న్యాయ సేవాధికార సంస్థల ద్వారా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా వారి మీద స్టెప్స్ తీసుకోవడానికి మరి స్టెప్స్ తీసుకోవాల్సిందిగా చెప్పాం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ గారు కూడా మరి ఎవరైతే ట్యాక్స్ డిఫాల్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. పదమూడో తారీఖు National Lok Adalat ఈ సంవత్సరం ఆఖరి National Lok Adalat ఈ సంవత్సరంలో ఆ రోజు అందరూ కూడా ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో డిఫాల్ట్ అయిన వాళ్ళు వాళ్ళందరూ National Lok అదాలత్కి వచ్చి మీ యొక్క ట్యాక్సెస్ చెల్లించాలని చెప్పి తెలియజేస్తున్నాం. వారు స్టెప్స్ తీసుకుని ఈ వీధి కుక్కలన్నింటిలో కూడా వీటిని తగినటువంటి ప్రాంతాల్లో బంధించి ఇది వరకు స్టెరిలైజేషన్ చేసి వదిలేయచ్చు అని చెప్పారు. ఇప్పుడు స్టెరిలైజేషన్ చేసి వదలద్దు, స్టెరిలైజేషన్ చేసి వదలద్దు, వాటిని తప్పనిసరిగా ఒక రక్షిత ప్రాంతాల కింద విభజించి ఆ రక్షిత ప్రాంతాల్లో వీధి కుక్కలన్నింటిని కూడా అక్కడే బంధించి ఉంచాలి అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మున్సిపల్ కమిషనర్ గారికి మరి మేము లెటర్ ఆల్రెడీ రాయటం జరిగింది. వారికి ఆల్రెడీ తెలియజేసాం కూడా, వారు కూడా ఆ లెటర్ తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోడ్డు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారిని, ఆర్టీఓ వారికి కూడా వారు కూడా ఇందులో కూడా చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా సైమల్టేనియస్గా వీటినన్నింటి మీద ఇమీడియట్గా స్టెప్స్ తీసుకోండి, ఈ వీధి కుక్కలన్నీ కూడా మీద సుప్రీంకోర్టు వారి యొక్క డైరెక్షన్ మనం ఇంప్లిమెంట్ చేయవలసింది, వీటి మీద కూడా స్టెప్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రావడం జరిగింది. ఆ ఓపెన్ కోర్టులో మీ అకౌంట్స్ అన్ని మాకు అక్కర్లేదండి, ఈ నలభై ఒక్క గోవుల్ని మీరు తీసుకున్నారు కదా, మీరు ఎంతకాలం పోషించగలరు, మీ దగ్గర ఎన్ని ఉన్నాయని వివరాలు అడిగాం. వారి దగ్గర అప్పటికే నూట ఇరవై ఒక్క క్యాటిల్ ఆవులు అవి ఉన్నాయని చెప్పి చెప్పారు. ఈ యొక్క నలభై ఒకటి కలిపి నూట అరవై ఒకటి మా దగ్గర ఉన్నాయండి అని అన్నారు. ఈ నూట అరవై ఒకటిని మీరు ఎంతకాలం పోషించగలరంటే మీరు ఎప్పటి వరకు పోషించమంటే అప్పటి వరకు పోషిస్తామండి, ఎందుకంటే దాతలు బాగా వస్తున్నారండి, మేము వీటిని సంరక్షణ చేయగలం, మేము టేక్ కేర్ ఆఫ్ అన్నారు. వెంటనే వారి యొక్క మాటను పరిగణలో తీసుకుని వారి అఫిడవిట్ని తీసుకుని ఇది మేము పోషిస్తామని చెప్పేసి అప్పీలు తేలే వరకు, అప్పీలు ఎంతకాలం తెస్తే అప్పటి వరకు మీ సంరక్షణలో ఉండాలని ఇరవై ఐదు లక్షల రూపాయల షూరిటీని కన్ఫర్మ్ చేస్తూ అప్పీల్ కొట్టేశారు, అప్పీల్ డిస్మిస్ చేశారు. సో కాబట్టి ఇప్పుడు నూట అరవై ఒక్క క్యాటిల్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్టలేక ఆ గోశాలలోనే ఉన్నాయి. ఈ విధంగా సమాజంలో మనం చేయగలిగినటువంటి కొంత చేయగలుగుతున్నాం. అట్లాగే ఇప్పుడు మిత్రుడు చెప్పిన ప్రకారం, న్యాయవాది గారు మీ పేరు మురళి గారు చెప్పిన దాని ప్రకారం ఈ క్యాటిల్ అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి, దీన్ని కేవలం మనం స్లాటరింగ్ హౌస్ కోసం మాత్రమే తీసుకొచ్చి రోడ్ల మీద వదిలేసి ఆహారం తర్వాత స్లోగా వాటిని స్లాటర్ హౌస్కి అమ్మేస్తున్నారని దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. దాని మీద ట్రాఫిక్ వారు కొద్దిగా స్టెప్స్ తీసుకుని చేసినట్టయితే ఇంకా ఇటీవల కాలంలో కేసు నేనే చేశానండి. నలభై ఒక్క ఆవుల్ని బక్రీద్ ముందు రోజు రోడ్డు మీద తీసుకెళ్తుంటే వాటిని స్లాటర్ హౌస్కి తీసుకెళ్తున్నారని చెప్పేసి పోలీసు వారు దాని మీద విజిలెన్స్ పెట్టి కేసు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ కేసు మరి ఆ యొక్క గోవులన్నింటిని కూడా తీసుకొచ్చి ఈ యొక్క నెల్లూరు హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి సెకండ్ అడిషనల్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరిగింది క్యాటిల్ ట్రెస్పాస్ యాక్ట్ కింద. వాటిని అన్నింటినీ కూడా మేడము మరి ఆ యొక్క ఓనర్స్ తర్వాత వచ్చి మాయి అని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు. ఈ నలభై ఒక్క క్యాటిల్ని తీసుకొచ్చి మరి కోర్టులో అయితే పెట్టి వాటిని పోషించే పరిస్థితి అయితే కోర్టుకు లేదు కాబట్టి వెంటనే మేడం ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక గోశాల వారిని రమ్మని చెప్పేసి మేము ఫర్దర్ ఆర్డర్స్ ఇచ్చే వరకు కూడా ఈ గోశాలలో ఈ నలభై ఒక్క ఆవుల్ని ఉంచండి అని చెప్పేసి ఆర్డర్ వేయడం జరిగింది. ఆ నలభై ఒక్క ఆవుల్ని కూడా గోశాలకు పంపించాము. గోశాలకు పంపించిన వెంటనే ఆ ఓనర్స్ క్లెయిమ్ చేసిన దాని మీద ఆ జడ్జి గారు ఒక అద్భుతమైనటువంటి ఆర్డర్ పాస్ చేశారు. ఏమయ్యా వాటిని ఇమీడియట్గా మాకు రిలీజ్ చేయండి అని అంటే మేడం ఏం చేశారంటే పాతిక లక్షల రూపాయలు షూరిటీ ఇవ్వండి రిలీజ్ చేస్తామని అడిగారు. సో ఈ పాతిక లక్షల రూపాయల షూరిటీ వాళ్ళు ఇవ్వలేక వెంటనే అప్పీల్ చేశారు. అప్పీలు తిరిగి నా దగ్గరకు వచ్చింది. ఎందుకంటే డిస్ట్రిక్ట్ జడ్జిగా అప్పీల్ నేను చేయాలి కాబట్టి నా దగ్గరకు వచ్చింది. నేను వేరే అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జెస్కి ఎవరికి కూడా మేడోవర్ చేయకుండా నేనే డిస్పోజల్ పెట్టుకున్నాను. నేనే డిస్పోజల్ పెట్టుకుని వెంటనే ఆర్గ్యుమెంట్ చెప్పమన్నాను. ఆ లాయర్ గారు ఎవరో వచ్చారు, ఈ గోవులన్నీ మాయండి, మేమేమో వాటిని ఫీజింగ్ ఫీడింగ్ గ్రేజింగ్ కోసం తీసుకెళ్తున్నాము, మేతకు తీసుకెళ్తుంటే స్లాటర్ హౌస్కి తీసుకెళ్తున్నారని చెప్పి చేశారండి, మేము మాకు ఇచ్చేయండి మేము పట్టుకుపోతాం అన్నారు. సో నేను వాళ్ళ యొక్క మాటలు నేను విశ్వసించలేకపోయాను, ఎందుకంటే తగినంత వాళ్ళ దగ్గర తగినటువంటి ఆధారాలు లేవు.
దానికి ఇమీడియట్గా ఏం చేసామంటే ఈ గోవులన్నీ ఎక్కడ ఉన్నాయంటే మేడం గారు పంపించినట్టు, సెకండ్ ఏడీఎం గారు పంపించినటువంటి గోశాల శారదారెడ్డి గారు ఉన్నారా?
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.